నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకురాలు, అమ్మవారి ఉపాసకులు VenuSyama అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ, ప్రేక్షకులు కొన్ని సందేహాలు అడుగుతూ ఉన్నారు కామెంట్స్లో. అందులో అడిగింది ఏమిటనంటే, పంచాంగాలను చేయాలి అని అంటారా ఉపాసనలో భాగంగా? అవి ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, వాటి వల్ల ఫలితం ఏమిటి, వీటి గురించి వివరించండి.
ఇక్కడ పంచ అంగాలు అసలు ఎందుకు చేస్తాము, ఆ పంచ అంగాలు ఏంటి, ఎందుకు చేస్తాము అని అంటే, మనకి చాలామందికి అంటే జనరల్గా ఏ మనిషిని చూసినా సరే, ఈవెన్ మనం కూడా ఎప్పుడు చేసేది ఏంటి అంటే, మనకి ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి, పలానా పూజ చేస్తే నేను ఏదైనా ఇప్పుడు హోమం చేస్తున్నాం, ఆ హోమంలో ఏదేస్తే నాకు స్పీడ్గా ఫలితం వస్తుంది, ఈ ఆలోచనలో ఉంటాం జనరల్గా. ఎందుకంటే మన కోరిక దానికి పరిష్కారం. కానీ ఏమవుతుంది అని అంటే చాలామంది ఏమంటారు, ఇది వేస్తే దేవత తృప్తి పడుతుంది, నీ పని అవుతుందని కూడా మనకి పూజ చేసేవాళ్ళు చాలామంది చెప్పడం కూడా వింటూ ఉంటాం.
అవును,
కానీ నిజంగా ఆలోచించినప్పుడు అసలు దేవతని మనం తృప్తిపరచగలమా?
సాధ్యం కాదుగా అసలు.
సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు అంటే అది విశ్వవ్యాపక చైతన్యం అని మనమే చెప్తున్నాం. మరి అంత పెద్ద చైతన్యానికి ఇంత చిన్న అన్నమో లేకపోతే ఒక కూర లేకపోతే 100 అంటే 108 తామర పువ్వులో వేస్తే ఆవిడ హ్యాపీ ఫీల్ అవుతుంది అని మనం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ నిజంగా హ్యాపీనెస్ ఎక్కడుంది అని అడిగినప్పుడు అది వేశాను అన్న సంతృప్తి నేను అన్న దానికి మాత్రమే వస్తుంది అక్కడ చూసినప్పుడు. అంటే ఏంటి అంటే ఇక్కడ తృప్తి అన్నది ఎవరికి ఇవ్వాలి, తృప్తి లేనిది ఎవరికి అని ప్రశ్నించుకుంటే మనకే లేదు.
మనకే లేదు.
ఆ లేని తృప్తిని మనకి మనం ఇచ్చుకుంటున్నాం.
కావాలి కావాలి.
అందుకని ఉపాసనా విధానంలో ఏంటంటే ఋషులు మునులు ముందే ఇవన్నీ మనం అంటే మారుతూ వస్తామని తెలుసు కదా. ఆ తెలియడం వల్ల ఏంటి అంటే మనలో ఆ మార్పు వచ్చినప్పుడు కూడా మనం స్థిరంగా ఉండాలని చెప్పి ఆ పంచాంగాల్ని పెట్టారు. ఆ స్థిరంగా లేకపోవడానికి కూడా కారణం ఏంటి అంటే మీకు లలితా సహస్రంలో చూసేసరికి ఉంటుంది. పంచ ఏమని చెప్తారు అని అంటే మనోరూపేక్షు కోదండ పంచ తన్మాత్ర సాయక అని. అంటే ఈ మనస్సు ఏం చేసిందిట, చెరుకు ముక్క రూపంలో పట్టుకుని ఉంది, చెరుకుగళ్ళ ఉంటుంది కదా ఒక చేతిలో, ఇటు వచ్చేసరికి ఏంటి 5 పువ్వులు ఉంటాయి ఇంకో చేతిలో.
అమ్మవారి దగ్గర
ఆ 5 పువ్వులు ఏంటంటే మన పంచ తన్మాత్రలు అనే 5 సెన్సెస్, అంటే 5 తత్వాలు, మన లోపల ఉన్న 5 తత్వాలు. ఈ 5 తత్వాలు సరిగ్గా లేకపోతే ఇక్కడ ఏమవుతుంది, ఈ చెరుకుగడ ఊగుతూ ఉంటుంది అనమాట. అంటే మన మనస్సు అక్కడే ఉంది, కానీ అలా అని ఆవిడ చేతిలోనే ఉంది కదా అని ఏం చేస్తుంది, 5 తన్మాత్రల్ని సహాయం తీసుకుని దాన్ని దానిలా ఉండనివ్వట్లే. అందుకే చూడండి చాలా మంది చెప్తారు ఏంటంటే అసలు నేను కోపం పడాలనుకోలేదండి, ఏంటో సడన్ గా కోపం పడిపోయి వచ్చేసింది అంటే అది వాళ్ళ కంట్రోల్లో లేదు.
వచ్చేసింది అని అనిపిస్తుంది.
ఈ 5 తన్మాత్రలే. ఆ 5 తన్మాత్రలు ఏమిటి అంటే శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనే 5 తన్మాత్రలు ఏవైతే ఉన్నాయో అవి తృప్తిగా లేకపోతే మానవుడు అసలు ఎప్పటికీ ఎలా ఉంటాడు? ఏదున్నా సరే ఏదో లేదని బాధే. సో ఈ ఉపాసనా విధానంలో ఏంటి అంటే నాకున్న వాటిని నేను చూడాలి, లేనిది లేదని బాధపడకూడదు.
బాధపడద్దు.
ఆ స్థితికి తీసుకువెళ్ళడానికే ఉపాసన. అందువల్లే ఏం చేశారు ఇక్కడ గంధ తన్మాత్ర. అది ఎక్కడుంటుంది అంటే మన మూలాధార చక్రంలో ఉంటుంది. ఈ మూలాధార చక్రంలో ఉన్న గంధ తన్మాత్రకి ఉన్న మామూలు మూలాధార చక్రానికి ఉన్న లక్షణం అనుమానం. ఈ అనుమానం పోతేనే ఆ గంధం ఏంటి అంటే, గంధ అంటే మీకు తెలుసు హిందీలో కానీ సాంస్క్రిట్లో కానీ గంధ అంటే చెడ్డ వాసన అని అర్థం.
చెడు వాసన.
మరి అది సుగంధం కింద మారాలి కదా, అంటే మంచి వాసన కింద మారాలి. మన అనుమానమే చెడ్డ వాసన. మరి మంచి వాసన ఏమిటి అంటే మన ప్రశ్న మంచి వాసన. అనుమానానికి ప్రశ్నకి తేడా ఏమిటి అని అన్నప్పుడు అనుమానం ఏమిటి అంటే ప్రతిసారి అందరినీ అడిగి తెలుసుకో అంటుంది, అంటే బాహ్య ప్రపంచంతో లింక్ పెడుతుంది. పోనీ బాహ్య ప్రపంచంతో లింక్ పెట్టి నాకు డౌట్ వచ్చింది, నేను అడిగాను, మీరు చెప్పారు, మీకు తెలిసినంత వరకు మీరు హ్యాపీగా చెప్పారు, కానీ నా మనసుకు అది నచ్చదు. ఎందువల్ల అంటే అనుమానం ఏమో ఇక్కడ ఉద్భవించింది, నేను జవాబేమో అక్కడి నుంచి కోరుకుంటున్నా.
అక్కడ కరెక్ట్, ఎదుటుగా.
ఈ నేచర్కి తగ్గినట్టు అది చెప్పలేదు. చెప్పనప్పుడు ఇది ఎప్పుడు హ్యాపీ అవ్వదు. అక్కడితో ఆగకుండా ఏం చేస్తున్నాను, ఇంకోళ్ళు ఎవరినో అడుగుతున్నా. అలా మొత్తం ఈ సృష్టి అంతటిని ఒకే అనుమానంతో తిరుగుతున్నా. తిరిగేసరికి దానివల్ల నా అనుమానంకి ఫుల్ఫిల్మెంట్ రాకపోగా, ఆన్సర్ రాకపోగా వచ్చేది ఏంటి అంటే బోల్డంత కన్ఫ్యూజన్. ఆ కన్ఫ్యూజన్ వల్ల టెన్షన్ అయిపోతున్నాం. ఆ టెన్షన్ వల్ల ఏ పని కూడా మనం సరిగ్గా చేయలేము. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే, అందుకే వాళ్ళు పూజా ప్రక్రియ పెట్టింది ఏంటి అంటే అన్నదానం అని పెట్టారు. అన్నదానం అంటే అర్థం ఏమిటి అంటే మనం పూజ చేసిన, మన హిందూ ధర్మంలో మీరు చూస్తూనే ఉంటారు, మనం పూజకి వెళ్తే చాలు అక్కడ మనకి అన్న సంతర్పణ అని చెప్పి అన్న తృప్తి అవ్వాలి అని చెప్పి అన్నం పెట్టడం గమనిస్తాం. అది ఒక పద్ధతి అయితే, అంటే ఫిజికల్గా అన్నం పెట్టడం ఒక పద్ధతి అయితే, నిజంగా అన్నదానం అంటే అర్థం ఏమిటి అంటే మనం అలా ఫిజికల్ లెవెల్లో ఆగిపోతే అక్కడితోనే ఉంటాం. కానీ నిజమైన అన్నదానం అంటే ఏంటి ఉపాసనలో అంటే చెయ్యగా చెయ్యగా మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అర్థమవుతుంది అంటే, అన్నదానం అంటే అసలు అన్నం పెట్టడం, నీళ్ళు ఇవ్వడం కాదు, నేను అన్నదాన్ని వదిలేయడం. అంటే నన్ను నేను సాక్రిఫైస్ చేయాలి, త్యాగం. ఎందుకంటే త్యాగం వల్లే తపస్సు అన్నది సిద్ధిస్తుంది. ఇక్కడ త్యాగం చేయడం అంటే ఏంటి అంటే ఒకే వస్తువు మన ఇద్దరికీ అవసరమైంది, నాకంటే ఎక్కువ అవసరం మీకు అనిపించింది అంటే, అనిపించినప్పుడు అది నేను దాచే బదులు ఏం చేయాలి, మీకు ఇవ్వగలగాలి.
ఇవ్వాలి.
ఆ ఇవ్వగలిగే స్థితి ఏదైతే ఉందో దాన్ని అన్నదానం అంటారు. అన్నదానం అంటే అన్నం పెట్టడం ఒక్కటే కాదు, మన ఎదురుగుండా వచ్చిన పరిస్థితికి దానికి ఆ టైంలో ఏది అవసరమో అవసరాన్ని మనం ఇవ్వగలగడం. అది ఎప్పుడైతే చేయడం మొదలెట్టామో పరోపకారార్థం ఇదం శరీరం ఈ శరీరం పుట్టిందే ఇంకోళ్ళకి సహాయం చేయడానికి, స్వార్థం కోసం పుట్టలేదు. అంటే ఆ నిస్వార్థం ఎప్పుడైతే వస్తుందో ఫస్ట్ మనకు వచ్చేది ఏంటి అంటే ఏది చేయాలన్నా సరే దాని మీద మనం కూర్చోవాలి అని తెలుస్తుంది.
ఏకాగ్రత ఉండాలి.
కూర్చోవాలి. కూర్చోకుండా ఏంటి అంటే ఇక్కడో కాలు అక్కడో కాలు అక్కడో కాలు వేస్తే పని అవ్వదు. మీరు ఏ పని చేసినా సరే చివరికి రోజు అయ్యేసరికి ఏం అర్థం అవ్వాలంటే మీరు ఏం చేస్తున్నారు అన్నది ప్రతి ఒక్కళ్ళకి అర్థం అవ్వాలి. ఏంటంటే ఇది ఏం చేసినా ఫైనల్గా తన వర్కే, అంటే అన్నీ మన వర్కులే కలుపుకుంటూ వెళ్ళాలి తప్ప అనవసరంగా అన్నెసరీగా అక్కర్లేని వాటిల్లో మనం తలదూర్చకూడదు.
తలదూర్చకూడదు. కరెక్ట్.
ఇక్కడ ఏంటంటే రూట్ ఒకటే, ఎప్పుడు చివర ఒకటే, కానీ చెట్లో కొమ్మలు మాత్రం మారుతాయి. కానీ నా కొమ్మ మీదే నేను ఉంటే బాగుంటాను,
వేరే వాటి మీద దృష్టి మరల్చకూడదు.
వెళ్ళకూడదు. అది మనకి ఎక్కడొస్తుంది అంటే అన్నదానం వల్ల వస్తుంది. అది ఎప్పుడు వచ్చిందో ఈ అనుమానాలన్నీ ప్రశ్నల కింద మారుతాయి. ప్రశ్నల కింద ఎప్పుడు మారాయో అప్పుడు ఇంక బయట ప్రపంచంతో మనకి సంబంధం ఉండదు. ప్రతి ఆన్సరు నేనే వెతుక్కుంటా. పైగా నాకు ఒకటి అర్థమవుతుంది ఏంటి అంటే నేను ఇంతమందిని అడగడం వల్ల నా టైముని నేనేం చేశాను, వృధా చేసుకున్నాను. ఎందుకు వృధా చేశారండి అంటారు. అదే ఆ డౌట్ మీద నేను ఒక్క 10 నిమిషాలు కూర్చుని ఉంటే నాకు ఎప్పుడో ఆన్సర్ వచ్చేసును
అవును, మనం దృష్టి పెట్టాం,
కదా. ఇలా 10 నిమిషాలు చొప్పున 100 మందిని అడగడం వల్ల 100 పదులు పోయాయి. అంటే 1000 నిమిషాలు నేను వృధా చేశాను.
వృధా చేసినట్టు.
అదే కనుక ఓ 10 నిమిషాలు పావుగంట ఇంకొక 5 నిమిషాలు ఎక్కువ అవునేమో కానీ నా ప్రశ్నకి మాత్రం డెఫినెట్గా ఆన్సర్ వస్తుంది. అంత టైం అయితే గ్యారంటీగా వేస్ట్ అవ్వదు. ఈ రెండు మనకు అర్థమవుతాయి. ఎప్పుడైతే అర్థమైందో ఇంకా మనం ఏం చేస్తాము అని అంటే చాలా ముందుకు వెళ్తాం. పైగా ఉపాసనలో ఏంటి అని అంటే చాలా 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 మార్పు రావాల్సిన ఫస్ట్ విషయం పేరేంటి అంటే వాక్, మాట్లాడడం. ఎందుకంటే ఈ మాటలో చాలా మృదుత్వం ఉండాలి. ఎందువల్ల ఉండాలి అంటే ఉపాసన బలం తెలిసేదే మాట వల్ల, వాక్ వల్ల.
అవును, అదే కదా బయటికి తెలుస్తుంది.
అందులో ఫస్ట్ వాక్ ఎక్కడ అంటే వాక్ అంటే మనం ఏంటి, ఇది ఒకటే మనకు కనిపిస్తుంది కమ్యూనికేషన్, మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కాబట్టి. కానీ ఇది మంచిగా రావాలంటే లోపల ఇంకా 3 కమ్యూనికేషన్స్ ఉంటాయి.
జరగాలి, అవి కరెక్ట్గా జరగాలి. ఏంటమ్మా అవి
ఆ ఫస్ట్ కమ్యూనికేషన్, ఫస్ట్ వాక్ ఏంటి అంటే పరావాక్కు అని పిలుస్తారు. అది మూలాధార చక్రంలోనే ఉంటుంది. ఎప్పుడైతే మీకు అనుమానాలు ఉన్నాయో మీరు వీళ్ళందరినీ అడుగుతున్నాను అనుకుంటున్నారు, కానీ మీ కమ్యూనికేషన్లో తేడా వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు ఏం చెప్పినా డౌట్ డౌట్గానే చెప్తారు,
చెప్తాం. అవును,
మీరు కరెక్ట్గా చెప్పరు. చూడండి, చాలా మందిని మీరు చూస్తే ఒక మాట మాట్లాడుతూ చాలా నెమ్మదిగా మాట్లాడుతూ సడన్గా కట్ చేస్తారు అక్కడ అన్నెసరీగా. ఆ కట్ చేయడం వల్ల మనకి నెక్స్ట్ ఏంటో అర్థం అవదు,
కరెక్టే.
అంటే ఫ్లో ఉండదు. ఆ ఫ్లో ఏదేదో మాట్లాడుతున్నాడు, పైగా ఒకదానికి ఒకదానికి లింక్ లేకుండా.
ఏదేదో
అలా ఉండకూడదు ఎప్పుడు. అంటే మనం ఒకటి మాట్లాడామంటే దాని గురించే పూర్తిగా ఆ ఫ్లో ఏదైతే ఉందో ఆ క్లారిటీ ఉంటుంది చూసారా, అది పరావాక్కులో వస్తుంది.
క్లియర్గా అంటే మనం ఏం చెప్తున్నాము అన్నది చాలా క్లియర్గా ఆ చెప్పే వాక్ ఎక్కడుంది అంటే మూలాధారంలో ఉంది. అందువల్ల ఏంటి అంటే ఎప్పుడైతే ఇది డౌట్స్ ప్రశ్నలు అయ్యాయో, ప్రశ్నకి మీరే ఆన్సర్ వెతుక్కున్నారో మీకు దాని మీద పూర్తిగా అవగాహన ఉంటుంది. మీ ప్రశ్నకి మీరే ఆన్సర్ వెతుక్కున్నారు కాబట్టి మీకు ఫుల్ క్లారిటీ ఉంది. ఆ క్లారిటీతో మీరు చెప్పింది ఎలా ఉంటుంది?
స్టాంప్ వేసినట్టే, ఇంక అందులో మార్పు ఉండదు.
స్టాంప్ వేసినట్టే లెక్క. ఎందుకంటే నాకు తెలుసు, ఇంక మార్పు ఏమీ లేదు అందులో.
ఇవి అలవాటు చేసుకోవాలి.
ఇది పరావాక్కులో వస్తుంది. అందుకని అన్నదానం చేయమన్నారు. అన్నదానం అంటే నన్ను నేను వదలటం, అంటే నేను అన్న దేహభ్రాంతి వదిలేసి అక్కడ ఆ టైంకి ఏది అవసరమైతే అది చేస్తూ వెళ్ళడం, అది అన్నదానం అంటే. అది ఎప్పుడైతే చేయడం మొదలెట్టామో మనలో ఉన్న డౌట్స్ అన్నిటికీ మనమే ఆన్సర్స్ వెతుక్కుని పూర్తి క్లారిటీతో పరావాక్కు చాలా.
సమాధానం.
అందుకే పరా ప్రత్యస్థితి రూప, మన లెవెల్ ఏంటి, నాలెడ్జ్ అన్నది పరావాక్కే చెప్తుంది.